హాయ్ అండి, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నానండి. మా బాబుకు ఇవాళ నేను ఉగ్గు ఎలా ప్రిపేర్ చేశానో చెప్తానండి. నచ్చితే ఫాలో అవ్వండి. నేను రెండు రకాలుగా చేశానండి. ఒకటి పప్పులతోటి, ఒకటి మిల్లెట్స్ తోటి. ఫస్ట్ పప్పులతోటి ఎలా అంటే, ఒక పెద్ద కప్పు బియ్యం, అదే పెద్ద కప్పుతో మినపప్పు, ఒక చిన్న పప్పుతోటి కప్పుతోటి ఎర్రపప్పు, మైసూర్ పప్పు అండి, పొట్ల పెసర్లు, శనగలు, పల్లీలు అండ్ కొంచెం బాదం, కొన్ని పిస్తాలండి, జీలకర్ర, వాము ఇవి వేయాలండి పిల్లలకి. ఎందుకంటే వాళ్ళకి డైజెషన్ బాగా అవ్వాలంటే కొద్దిగా జీలకర్ర, వాము ఖచ్చితంగా వేయాలండి. వీటన్నిటిని ముందు రోజే మనం చక్కగా కడిగేసుకొని ఆరబెట్టుకోవాలండి. బాగా ఆరాక ఒక ఇనుప మూకుడు తీసుకొని దాంట్లో ఒక్కొక్కటిగా వేయించుకోవాలండి. కొందరు అన్నీ ఒకసారి వేసి వేయిస్తున్నారు, అలా అస్సలు వేయించకండి. ఎందుకంటే ఒక్కొక్క పప్పు ఒక్కొక్కసారి కొంచెం ఒకటి ఎక్కువసేపు పడుతుంది, ఒకటి తక్కువసేపు వేగుతుంది కదా. సో అట్లా వాళ్ళకి డైజెషన్ బాగా ఉండాలి అంటే మనం ఒక్కొక్కటిగానే వేయించుకోవాలండి. విడివిడిగా వేయించుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఒక్కొక్కటిగా నెమ్మదిగా కొంచెం నెమ్మదిగా మంచిగా వేయించుకోవాలండి. మనము వేయించుకొని వాటన్నిటిని పక్కన పెట్టేసుకోవాలండి. పిల్లలకి సరిగ్గా వేగపోయినా, సరిగ్గా ఉడకకపోయినా కడుపు నొప్పి వస్తుంది కదండి. అందుకే జాగ్రత్తగా చేసుకోవాలండి. పిల్లలకి విషయంలో ఏది చేసినా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. సో ఇలా అన్నిట్లను ఒక్కొక్కటిగా వేయించుకోవాలండి. మనము వేయించుకొని పక్కకు పెట్టి చల్లార్చాక మనం మిక్సీ పట్టేసుకోవాలి. మనం బయట సెర్లాక్ ఉన్నాయి కానీ అవి ఎలా ఉన్నాయో, ఏం కలుపుతారో, ఎలా ఉంటాయో తెలియదు తెలియదు కదా. అలాగే అందుకోసమని మన చేతితోటి మనం చేసుకుంటే పిల్లలకి మనం చేసి పెడితే హెల్తీగా ఉంటారు. అండ్ మనం చేసి పిల్లలకి పెడుతున్నామని సంతృప్తి మనకు ఉంటుంది కదా. అందుకోసమని మనం ఖచ్చితంగా మనం కొంచెం కష్టపడితే సరిపోతుందండి పిల్లల కోసము. వాళ్ళకి హెల్తీగా యాక్టివ్గా ఉండడానికి మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి కదా. అందుకోసమే మనమే ఖచ్చితంగా చేసుకోవాలండి. ఇలా అన్నీ వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలండి. పక్కన పెట్టేసుకొని అవన్నీ ఏగా చల్లార్చాక మనం మిక్సీ పట్టేసుకుందామండి. తర్వాత నేను ఇప్పుడు మిల్లెట్స్ తోటి మిల్లెట్స్ని ఎలా వేయించుకుంటానో చూపిస్తాను. సో నేను మిల్లెట్స్ తోటి చేసింది మా బాబుకి అయితే చాలా నచ్చిందండి. చాలా హెల్తీ కూడా, చాలా ఇష్టంగా తిన్నాడు మా బాబు, చాలా ఇష్టపడ్డానండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది చాలా నచ్చుతుందండి బాబుకి. సో దాంట్లో నేను ఫస్ట్ ఏమేమి కలిపానంటే సామలు, ఊదలు, కొర్రలు అండి. ఈ మూడు మిల్లెట్స్ కలిపానండి. ఇవి తొందరగా డైజెషన్ కూడా అవుతాయి, చాలా హెల్తీ కదా, అందుకోసమే ఇవి తీసుకున్నానండి నేను. అండ్ కొద్దిగా మినపప్పు తీసుకున్నాను, అండ్ బార్లీ గింజలు, అండ్ రాగులు, బాదం, పిస్తా అండి. ఇవి తీసుకున్నాను నేను. వీటిని కూడా మనం ముందు రోజే బాగా టూ త్రీ టైమ్స్ కడుక్కోవాలండి. వీళ్ళ డస్ట్ బాగుంటుంది కదా, కడుక్కొని ఆరబెట్టుకున్నాకే మనం తర్వాత వీటిని వేయించుకోవాలండి. ఒక ఇనుప మూకుడు తీసుకొని దాంట్లో వేయించుకోవాలి, చాలా మంచిదండి. సో దీ వీటిని కూడా సపరేట్ సపరేట్గానే వేయించుకోవాలండి మనము. అన్నీ ఒకసారి అస్సలు వేయించుకోకూడదు, తొందరగా వేగిపోతాయి. సో అందుకని అన్నీ ఒకసారి వేయించుకొని వేగాక పక్కన పెట్టేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలండి.
మిల్లెట్స్తో చేసిన ఉగ్గు అయితే మా బాబు చాలా ఇష్టంగా తింటున్నాడండి. చాలా హెల్దీ కూడా కదా, చాలా యాక్టివ్గా ఉంటారు. సో నేను అయితే ఇదే పెడుతున్నాను, ఆఫ్టర్నూన్ పెడుతున్నానండి. ఇది తొందరగా డైజెషన్ అవ్వడానికి రోజుకు ఒకసారి మధ్యాహ్నం పెడితే సరిపోతుందండి. చాలా హెల్తీగా యాక్టివ్గా ఉంటారు అండ్ వెయిట్ గెయిన్ అవుతారు చాలా బాగా. నిజంగా ఒక్కసారి ట్రై చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మీరు తప్పకుండా చేస్తారు. నిజంగా చాలా హెల్తీ ఫుడ్ అండి, చాలా బాగా డైజెషన్ అవుతుంది. అయ్యో డైజెషన్ అవుతుందా అనే ప్రాబ్లం ఏముండదండి, ఖచ్చితంగా డైజెషన్ అవుతుంది. మధ్యాహ్నం పెట్టండి సరిపోతుంది. చాలా చక్కగా తింటారండి పిల్లలు. మా బాబు అయితే చాలా ఇష్టంగా తింటున్నాడు. ఇలా అన్నిటినీ సపరేట్ సపరేట్ వేయించుకొని తర్వాత మనము చల్లార్చుకోవాలండి. ఒక పది నిమిషాలు చల్లార్చుకొని తర్వాత మిక్సీ పట్టేసుకోవాలండి అన్నిటినీ. అంతే అండి, కొద్దిగా కష్టపడితే సరిపో కొంచెం టైం తీసుకొని చేస్తే సరిపోతుందండి. బయటవి సెర్లాక్లు ఉగ్గుపిండిలు ఎందుకండి, అవి పిల్లలకి హెల్త్ ఎలా ఉంటుందో తెలియదు కదా. మన ఇంట్లోనే మన చేతులతో చక్కగా ఇలా హెల్తీగా హెల్తీ హెల్తీగా ఉగ్గు చేసి పెడితే పిల్లలు చాలా చక్కగా తింటారు, వెయిట్ గెయిన్ అవుతారు, చాలా హెల్తీగా యాక్టివ్గా ఉంటారు. వీటన్నిటిని మనం మిక్సీ పట్టుకొని ఒక ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి. గాజు గ్లాస్లో, గాజు డబ్బాలో కానీ లేదా స్టీల్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకోవాలి. మా బాబు కోసం నేను కొంచెం బరకగానే పట్టుకున్నానండి. ఒకవేళ మీ బాబు కొంచెం పల్చగా తింటాడంటే మెత్తగా పట్టుకోండి, సరిపోతుంది. అయితే ఇప్పుడు నేను ఉగ్గు ఎలా తయారు చేయాలో కూడా చూపిస్తానండి. ఒక స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొన్ని వాటర్ పోసుకోవాలి ఫస్ట్. తర్వాత ఇంకో గిన్నెలో కొన్ని వాటర్ పోసి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ఉగ్గును మన నేను త్రీ స్పూన్స్ వేసానండి మా బాబుకి, సరిపోతుంది. త్రీ స్పూన్స్ ఉండలు లేకుండా కట్టుకోవాలండి. ఉండలు ఉంటే ముద్దలు ముద్దలుగా వచ్చి సరిగ్గా ఉడకదు. సో ఇలా అందులో కడాయి వాటర్ పోసి అందులో వేస్తాం కదా, దాన్ని కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అది ఉండలు కట్టిపోతుంది, ఉడకదు సరిగ్గా. ఇలా ఈ ప్రి ఈ కన్సిస్టెంట్కి వచ్చినాక మనం తీసి చల్లార్చాక బేబీస్కి పెట్టడమే అండి, సరిపోతుంది. చాలా హెల్తీగా ఉంటారు, చాలా యాక్టివ్గా ఉంటారండి, చాలా బలంగా ఉంటారు పిల్లలు కూడా, వెయిట్ గెయిన్ అవుతారండి. ఒకసారి పెట్టి చూడండి. నిజంగా మా బాబు చూసారా ఎంత బాగా తింటున్నాడో. వాడికి ఇలా ఎత్తుకొని ఆడిపిస్తూ తినిపిస్తే చాలా ఇష్టంగా తింటాడండి. వెయిట్ గెయిన్ కూడా అవుతారు పిల్లలు. ఖచ్చితంగా ట్రై చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇలా తిన్నాక మనం లాస్ట్లో పిల్లలకి ఒక స్పూన్ అంతా అందులోనే ఉంచేసి చుట్టూరు దిష్టి తీయాలండి తప్పకుండా. అలా తీయడం మంచిదండి పిల్లలకి. ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అంటూ చేస్తాం కదా, అలా ఖచ్చితంగా తీయాలండి. తీస్తే చాలా మంచిదండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోల కోసం. Thank you friends.